Hello friends, welcome back to our channel Sindhu Praveen vlogs. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా చెల్లి పెళ్లి సందడిలో హల్దీ వ్లాగ్ అన్నమాట. సో హల్దీ అయితే చాలా బాగా జరిగింది. అందరం అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. చాలా రోజుల తర్వాత ఫ్యామిలీ అందరం కలిసాం కదా. ఇంకా లాస్ట్ మా చెల్లి పెళ్ళి అన్నమాట మా ఇంట్లో. సో అందరు వచ్చారు, ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసాము అందరము అసలు. సో ఇప్పుడైతే హల్దీ వీడియో అయితే స్టార్ట్ అయ్యింది. సో వీడియో చాలా బాగుంటుంది, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇక్కడ ఫోటోషూట్స్ అయితే అవుతున్నాయి. ఫస్ట్ మేమైతే ఫోటో దిగుతున్నాము. మా చెల్లి స్టిల్స్ అయిపోయినాయి దిగడము, ఇంకా మేమైతే దిగుతున్నాము. సో హల్దీ అయితే పందిరి రోజే కాబట్టి చాలా హడావిడి అయిపోయింది. అప్పటికే ఆఫ్టర్నూన్ అవుతుంది. ఇంకా అందరు అరుస్తున్నారు, తొందరగా వెళ్ళాలి, ఇంకా పోచమ్మ నాగుల కాడికి వెళ్ళాలి, తొందరగా కానివ్వండి అని పెద్దవాళ్ళు అరుస్తున్నారు. ఇంకా మేమైతే ఫొటోస్ దిగుతూనే ఉన్నాము. ఇంకా మా ఇంట్లో ఇద్దరమే కూతుర్లం కదా, ఫస్ట్ నేను తర్వాత మా చెల్లి, అందుకే లాస్ట్ పెళ్ళి అని అన్నాను. ఇంకా ఈ పెళ్ళి అయిపోతే అసలు నెక్స్ట్ ఏం ఉండదు కదా, సో అందుకని చెప్పేసి ఫోటోలు బాగా దిగాము. చాలా బాగా ఎంజాయ్ కూడా చేసాము అందరము. సో వీళ్ళు వచ్చేసి మా మమ్మీ మా డాడీ అన్నమాట. ఇంకా మా పాపను ఎత్తుకున్నారు, ఏడుస్తుంది మా పాప. ఇంకా మా పాప అయితే మా మమ్మీ దగ్గర తప్ప ఎవరి దగ్గర ఉండదు. సో ఇప్పుడు వీడియో కంటిన్యూ అవుతుంది, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది వీడియో.
అరే పెట్టు, ఏమై బాబాయ్? రైట్ బాబాయ్ రండి.
కొట్టింట్లో ఉంది. ఎక్కువ కథలు వాడకారా?
నువ్వు కూడా బండి రెడీ, ఇక్కడ చూడాలిగా.
మమ్మీ.
వీడియో రన్నింగ్ ఎవరు అదో అన్నా రెడీ అన్నా స్టేట్ ఇక్కడ మళ్ళీ చిన్నోడా ఏం కూడా చిన్న ఇక్కడ రాబెట. రెడీ ఓకే ఇక్కడ చూడన్నా, పెట్టన్నా టచ్ చేయి అమ్మాయికి టచ్ చేయి కొద్దిగా పక్క పోండి అన్న. రెడీ ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడాలిగా. మీ గ్యాంగ్ రాలేవే కనుమయ్య కన్నా. అన్న ఇక్కడ చూడు, అన్న ఇక్కడ చూడు, అన్న రెడీ ఇక్కడ చూడు, ఇక్కడ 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 చూడు అన్న, అన్న ఇక్కడ చూడు.
ఏం నాది ఐఫోన్ కాదు.
అడవే ఎక్కడ ముంగటికి రమ్మన్నాను చిన్న. రెడీ, ఓకే డన్. ఇక్కడ చూడాలి కొద్దిగా.
ఏం కాదు రుద్దు, ఏం కాదు రుద్దు.
ఉల్టా రుద్దురో బ్రో, స్ట్రేట్ పెట్టు బ్రో, ఆకుని స్ట్రేట్ బ్రో, స్ట్రేట్ బ్రో ఆకుని.
ఏ లడ్డు ఇట్లా పెట్టు.
రైట్, ఇక్కడ చూడాలి ఇక.
ఏ మళ్ళా ఇది బాగా వచ్చింది, అది బ్లర్ అయింది రా నువ్వు వస్తున్నావు అప్పుడు.
మూడు మూడు కెమెరాల మన ఉన్నాక నాకు కెమెరామెన్ ఎందుకు చెప్పారు అప్ప మీరు? పెద్ద కెమెరామెన్ మీరు. రెడీ, ఇక్కడ చూడాలి. అతని ఇజ్జత్ అతని అతని రెడీ, ఇక్కడ చూడాలక్క. గదే అంటున్నా, అయిపోయినాక అంటున్నా, నేనేమంటున్నారా? తర్వాత ఆడకల్లా వేసి వచ్చినాక పెళ్లి కూతురు చేస్తా, లేదా పెళ్లి కూతురు
తోడపోరి తోడవండ్లి పిల్ల పోయి కూసపో.
నేను వద్దా? చెక్కమనాలి. రెడీ, ఇక్కడ చూడాలిగా. వద్దు వద్దు, ఎఫెక్ట్ వద్దు మనకు.
పండుకొని మంచిగా జరుపు సమానం.
తీరా నువ్వు తీస్తే తీస్తుంది.
రతుషా ఇక్కడ చూడండి, ఇక్కడ అందరు చూడండి, సైలెంట్ చూడండి.
ఇట్లా ఇట్లా లేదు చూడు సూరత్
I love you silent.
వాళ్ళు అలిగిన నీ ఫోన్లో.
ఇక్కడ చూడండి. ఓబ్బా నువ్వు కొంచెం ముంగలు జరుగు. అవి
పిల్లగాడు కావాలా? అయిపోయా. ఒక నిమిషం అట్లా ఉండరు.
అక్క అక్కుందా?
అరే పెద్ద మంది తీసుకురా.
ఇంకెవరినో పిలుచుకుంటున్నారు. ఏడవకుండా.
అన్నా
రైట్, ఇప్పుడు ఎవరైనా పసుపు రుద్దండి పిల్లానికి.
అన్నా అన్నా అన్నా
రెడీ, ఇక్కడ చూడాలిగా
అనుకుంటా.
నువ్వే రా అవతలకి చేతే. రెడీ,
One two three one two three.
నాకు సరిపోదురా, ఒక నిమిషం ఆగురా, ఇంకా రా.
చిన్న పిల్లలు కాదు.
అరే చిన్ను.
ఇంకా haldi రోజు అయితే ఫుల్ ఎంజాయ్ చేసాం అసలు. అందరు పసుపు రుద్దుకోవడం, అందరు వాటర్ చల్లుకోవడం ఒకరి మీద ఒకరు, ఇంకా చాలా ఎంజాయ్ చేసాం. కానీ వీడియో తీయలేకపోయినా, ఎందుకంటే వాటర్లో నానితే ఫోన్ ఖరాబ్ అయిపోతుంది కదా. సో అందుకని చెప్పేసి వీడియో అయితే తీయలేదు చాలా వరకు, కానీ చాలా ఎంజాయ్ చేసాము. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను మీకు. సో వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe my YouTube channel Sindhu Praveen vlogs. Thank you for watching. Bye.